పేరు?
నా పేరు సీతారామయ్య, మాది వెలగపూడి.
బాబాయ్, ఇప్పుడు లోకేష్ గారు ప్రజా దర్బార్ నిర్వహించారు కదా, ఏంటి దానిపై మీ అభిప్రాయం ఏంటి?
సమస్యలన్నీ ఎమ్మటే పరిష్కారం అవుతున్నాయండి. ఇప్పుడు ఇదివరకు ఏదైనా సమస్య కావాలంటే సంవత్సరాలు పొడుగుతూ ఆపరనే ఉండేవి. ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఆయన ఎవరైనా నాకు ఈ సమస్య ఉందండి, నాకు ఇట్లా పరిష్కారం కావట్లేదంటే నిమిషాల మీద పరిష్కారం అవుతుంది. గతంలో అందరూ ఎకిలిగా ఏజ్ఞానంగా లోకేష్ గారిని ఏజ్ఞానంగా మాట్లాడారు. దాని మూలనే ఆయన రాటుదేలి పాదయాత్రతోటి మొదలుకొని పాదయాత్రలో ఎన్నో అడ్డంకులు సృష్టించారు. ఆయన్ని మైకులు లాక్కున్నారు, స్టూల్ మీద కూర్చుంటే స్టూల్ లాక్కున్నారు, పాదయాత్ర జరపకుండా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. ఆయన బాగా రాటుదేలాడు. ఏది ఏమైపోయినా కానీ వాళ్ళు అడ్డం తిరగటం వల్లనే ఆ మనిషి రాటుదేలి జనంలో కూడా మన్నలు పొందుతున్నారు. ఇప్పుడు గతంలో ఆ వైజాగ్ ఆయన అమర్నాథ్ ఎవరో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏదో మరి IT మంత్రి చేశాడు. మరి ఆ IT పరిశ్రమలు కానీ ఏమీ లేవు. ఏదో గుడ్డు పెట్టాడు, ఆ గుడ్డు మీద గుడ్డు పోతుంది, పిల్ల అయిద్ది, పిల్ల అయిన తర్వాత పెట్ట అయిద్ది, పెట్ట అయిన తర్వాత గుడ్డు పెట్టిద్ది అన్నాడు. అలా గుడ్డు అయిందో గుడ్డు ఏమైందో మురిగిపోయిందో మరి లేకపోతే అలా గుడ్డే పెట్టలేదో మరి ఏం మాకేం అర్థం కావట్లా. వాళ్ళ సోషల్ మీడియాలో సోషల్ వాళ్ళ సోషల్ వైసీపీ వాళ్ళ సోషల్ వాళ్ళని బ్యాగులో తగిలిచ్చి టిప్ టాప్గా లిప్టిక్లు వేసుకొచ్చి వీళ్ళే మాకు పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులు అని చెప్పి జనాలను మోసం చేశారు. మరి ఏమైపోయారు? అన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి అన్నారు. ఆ పెట్టుబడులు ఏమైపోయినాయి? ఏదో జనాల్ని మోసం చేశారు. ఆంధ్రప్రదేశ్ని అంతఃపాతాళానికి దొక్కారు. మొన్న బాబు గారు పింఛను ఇచ్చారంటే అసలు ఎంత పండగ వాతావరణంగా, అంత ముంగల మా వాలంటీర్లే ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చారు, బ్రహ్మాండంగా ఇది అన్నారు. వాలంటీర్ లేకుండానే పంచాయతీ కార్యదర్శుల చేత ఇంటింటికి 95% ఒకే రోజు రికార్డు స్థాయిలో ఇప్పించారు. అది 7,000 రూపాయలు. అసలు ఎవరు ముఖాన్ని చూసినా కానీ ఒక సంతోషం ఆనందం చూసాం మేము. మా ఊళ్ళో ఇచ్చినా కానీ జనం అందరూ ఇవ్వలేరు ఇవ్వలేరు, బాబుగారు ఎవరో ఒట్టిదే ఒట్టిదే అని చెప్పారు. ఆయన అన్నమాట నిలబెట్టుకున్నాడు, ఇచ్చాడు. ఉద్యోగస్తులకు కూడా 1వ తారీఖుగా అందరికీ ఉద్యోగస్తులకు కూడా జీతాలు పడిపోయినాయి. అదే జగన్మోహన్ రెడ్డి 2,000 దగ్గర నుంచి 3,000 పింఛన్ చేస్తానని చెప్పి ఆ 1,000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది ఆయన. తేపకు 250, తేపకు 250. అవి కూడా ఏడ తీసుకొచ్చాడు? ఏమన్నా రూపాయి ఏడన్నా సంపద కానీ ఏడన్నా తీసుకొచ్చాడా? అప్పులు తీసుకొచ్చాడు. మరి మరి రాష్ట్రంలో ఉన్న జిఎస్టీ డబ్బులు కానీ, సంపద కానీ, మైను వైను మీద కానీ మరి అవన్నీ ఏమైనాయో మరి మాకేం అర్థం కావట్లా. అవన్నీ దాచుకోవటం దోసుకోవటం తప్పితే వేరే ఏం లేదు. ఆయన స్వయప్రయోజనాలకే ఒక ముఖ్యమంత్రి అయ్యాడు కానీ ప్రజాప్రతినిధిగా ముఖ్యమంత్రి అవ్వలేదు. ఇప్పుడు అంతా రాష్ట్రం మొత్తం ఖజానా మొత్తం ఖాళీ చేశారు. మరి బాబు గారు కష్టపడుతున్నాడు. మేము స్వయాన చూస్తున్నాం సచివాలయానికి ఉదయం పూట వస్తున్నాడు, సాయంత్రం 8 అవుతుంది, 9 అవుతుంది. ఆ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయం రాయటానికి ఆయనకేందో మరి ఒక ముళ్ళ కంపలాగా ఆయన సచివాలయానికి వచ్చేవాడు కాదు. ఒక ముఖ్యమంత్రి అయినప్పుడు సచివాలయానికి వస్తేనే కదండి అక్కడ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, ఉద్యోగస్తులు కానీ పనులు చేసేది. అసలు పనులు చేయడానికైనా ఆయన దగ్గర పనులు చేయడానికి అసలు ఉంటేనేగా ఆయన వచ్చేవాడు కాదు, జరిగేది కాదు. వీళ్ళేదో రావటం, సంతకం పెడతాం, పోవటం, జీతాలు తీసుకోవటం తప్పితే ఒక పరిపాలనలో ఒక పనులు లేవు. వాళ్ళు కూడా సంతోషంగా పనులు చేస్తున్నారు. సంపద అనేది బాబు గారు సృష్టిస్తున్నారు. అమరావతి అనేది అభివృద్ధి చెందుతుంది. ఆ ఫలాలు మొత్తము మన రాష్ట్రానికి మొత్తానికి అందుతాయి అని చెప్పి నేను కోరుకుంటున్నానండి.
నిన్న వైసీపీ నాయకులు అంటున్నారు పెన్షన్లు ఇవన్నీ సచివాలయ సిబ్బందుల చేత ఇప్పించారు, వాలంటీర్లు ఎత్తేస్తా అన్నారు కదా, మరి సచివాలయ సిబ్బందులు ఎందుకు వాడుకున్నారని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. దానిపై మీరేమంటారు?
వాళ్ళు ఉద్యోగస్తులే కదండి, వాళ్ళు
అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సచివాలయాలు 15,000 సచివాలయాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. సచివాలయ సిబ్బందుల పనులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. వాళ్ళందరినీ ఎందుకు వాడుకుంటున్నారని చెప్పి అంటున్నారు.
వాళ్ళు ప్రవేశపెట్టేది ఏముందా, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు, సచివాలయ ఉద్యోగస్తులు అనేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, వాలంటీర్లు అనేవాళ్ళు వాళ్ళ కార్యకర్తలు. వీళ్ళకి వాళ్ళకి సంబంధం ఉంది. వీళ్ళు చదువుకొని ఉద్యోగాలకి, కార్యదర్శులు ఉద్యోగాలకి చదువుకొని వాళ్ళ మెరిట్ ప్రకారంగా వాళ్ళకి ఉద్యోగంగా వచ్చింది, అధికారికంగా వచ్చింది కాబట్టి ప్రభుత్వం వాళ్ళని ఉపయోగపెట్టుకుంటుంది. వాళ్ళని ఉపయోగపెట్టుకోకుండా ఏమి లేకుండా వాళ్ళు కూర్చోబెట్టి డబ్బులు ఇస్తారా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.